రోజు నా కస్టోడియల్ టార్చర్ మే పద్నాలుగు రాత్రి ఇదే గుంటూరులో, ఇక్కడికి కూతవేటు దూరం ఉంటుందా cid వాళ్ళ ఆఫీసు. సో అక్కడ ఆ రోజు నన్ను ఎలాగ కొట్టిన విధానం పెట్టిదనినా అనేది వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇవ్వడానికి వచ్చా. అది ముఖ్యంగా పర్పస్ అది. తర్వాత మరి నిన్న ఏపీ హైకోర్టులో thulasibabu బెయిల్ గురించి, లేదంటే మొన్న పాల్ విజయ్ పాల్ లోవర్ కోర్టులో, జిల్లా కోర్టులో ఆయన బెయిల్ పిటిషన్ కూడా విచారణకు వచ్చింది. అప్పుడు ఒక తెలిసిన కొత్త విషయం ఏంటంటే సునీల్ కుమార్ అండ్ thulasibabu వీరి అనుబంధం, దాని గురించి చాలా స్పష్టంగా ఒక కొత్త విషయం బయటకు వచ్చింది. అది తులసిబాబుది రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్, అంటే ఆరు పది రెండు వేల ఇరవైలో ఈయనకి ఒక ఇద్దరు ప్రముఖ న్యాయవాదులు అవసరం వచ్చింది. ఆయన తులసిబాబుని ఇంకొక కిరణ్ అనే ఇంకో అతన్ని లీగల్ అసిస్టెంట్స్ అని చెప్పి ఒక పేరు పెట్టి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే ఈ thulasibabu అన్న అతనికి అసలు ఇది అడ్వకేట్ కాదు, లా చదువుకున్నంత మాత్రాన అడ్వకేట్ ఎవరు ఎవరు. సో అంచేత అడ్వకేట్ కాని తులసిబాబుని తీసుకున్నందుకు సో అతన్ని ఎన్రోల్ చేయించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నా కస్టడీ టార్చర్ అన్ని అయ్యాక రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ లో ఇక్కడ బార్ కౌన్సిల్ ఎన్రోల్ చేయించారు. బట్ ప్రాక్టీస్ చేయాలంటే ఆల్ ఇండియా బార్ ఎగ్జామ్ ఒకటి రాయాలి, ఏబిఎం అని. ఆ ఎగ్జామ్ రాయలా. అది రెండు వేల ఇరవై మూడు మేలో ఆ ఎగ్జామ్ చేశాడు అతను. అప్పుడు దాకా కోర్టుకు వెళ్ళి ప్రాక్టీస్ చేయడానికి లేదు అతను. సరే, ఇది ఇలా ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ఒక కోటి రూపాయలు డబ్బులు కావాలి నా లీగల్ విచారణలకు వాటికి. అతన్ని అపాయింట్ చేసినప్పుడు హైకోర్టులో ట్రయల్ అది కండక్ట్ చేయడానికి అవసరం ఉంటుందని అపాయింట్ చేశాడు. హైకోర్టులో ట్రయల్ ఉండదు, ట్రయల్ కోర్ట్స్ లోనే జిల్లా కోర్టులోనే ట్రయల్ ఉంటుంది తప్ప హైకోర్టులో ట్రయల్ ఉండదు. సో ట్రయలే ఉండని హైకోర్టుకి ట్రయల్ కోసం తులసిబాబుని ఎంపిక చేసుకుని తర్వాత కోటి రూపాయలు డబ్బు అడిగినప్పుడు సుప్రీం కోర్టులో అడ్వకేట్ ఆన్ రికార్డ్స్ కి సీనియర్ అడ్వకేట్స్ కి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి ఈయన అడిగిందే తడవగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చింది. ఆయన ఇచ్చిందే తడవగా నవంబర్ లో డబ్బులు ఇస్తే ఫిబ్రవరిలో ఒకే రోజు పన్నెండు కేసులు, ఆ పన్నెండు కేసులు అగ్రి గోల్డ్, అభయ గోల్డ్ ఏ ఉన్నాయి వీళ్ళు దందా చేసిన కేసులన్నీ. అందులో నాదొకటి, ఏడో నెంబరు నా కేసు. ఇవన్నిటికి ఒకే రోజు నలభై ఎనిమిది లక్షలు. అప్పటికి ప్రాక్టీస్ చేయడానికి అర్హత లేని వ్యక్తికి ఈ సునీల్ కుమార్ నలభై ఎనిమిది లక్షలు, ఆ మిగిలిన దాంట్లో ఇంకో నలభై ఎనిమిది లక్షలు ఇంకో పేరు మీద. అతని వివరాలు నేను పూర్తిగా తెలుసుకోలేదు, కానీ అతను కూడా ఇలాగే మరి చెట్టు కింద ప్లీడర్ కూడా కాదు, ఎందుకంటే ప్లీడరే కాదు అతను. అటువంటి వాళ్ళకి ఆ కోటి రూపాయలు స్వాహా చేయడం జరిగింది. నేను కూడా ఒక లెటర్ లేఖ కూడా రాస్తున్నాను ఏసీబీకి. ఇంత బ్లేటెంట్ గా ఒక న్యాయవాది కాని వ్యక్తికి న్యాయ సలహాదారుడిగా పెట్టుకుని గవర్నమెంట్కి ఏమో సుప్రీంకోర్టు ఫీజులకి అని చెప్పి చెప్పి అదే అమౌంట్ ని వీళ్ళకి ఇచ్చేయటం, న్యాయవాది కాని వాడికి ఇచ్చేయటం అన్యాయం అనే పాయింట్ మీద ఇది కరప్షన్ కింద వస్తుంది. ఈ కరప్షన్ మీద విచారణ జరపాలి అని చెప్పి ఒక లేఖ కూడా నేను ఏసీబీకి సమర్పిస్తున్నా. సస్పెన్షన్ కూడా చేయకుండా జీతం ఇస్తూ ఉంటే ఈ పాలన్ కంపెనీ వీళ్ళు ఎవరో నోరు ఇప్పట్లా. ఎవరైనా ఎందుకు ఇప్పుతారు నోరు? అతను ఏదో చెప్తాడు, మనం అంటే భయంరా, ఎందుకంటే ఆ మధ్యన వీళ్ళకు అసోసియేషన్ ఉంది కదా ఇతనికి, ఆ అంబేద్కర్ ఇండియా మిషన్, దాని వైస్ ప్రెసిడెంట్ టాయిక్వాండో శ్రీను అని అతను స్టేట్మెంట్ ఇచ్చాడు హిందూ పేపర్లో, చదివా ఇందాక నేను. అందులో మా జోలికి వస్తే ప్రభుత్వాన్ని కదిపేస్తా ఉన్నట్టుగా ఎయిమ్ తరపున ఆ తాయిక్వాండో శ్రీను అన్నోడు ప్రశ్నించాడు.